ఓం శ్రీ రమణాయ. మనము భగవాన్ శ్రీ రమణ మహర్షి మహిమలు అనే పుస్తకం నుండి చూస్తున్నాము. అరుణాచల భక్త భగవత్ గారు మర్చిపోలేని తేదీలు అని చెప్తున్నారు. అక్టోబర్ పదమూడు పంతొమ్మిది వందల యాభై నాలుగు, అది బుధవారము. అమెరికా పెన్సిల్వేనియా రాష్ట్రము వెస్ట్ చెస్టర్లో క్వాకరు దంపతులు హెలెన్, ఆల్బర్ట్ బెయిలీ వ్యవసాయ క్షేత్రము అతిథి గృహంలో ఉన్నారు. ఈ అతిథి గృహము వారింటికి దగ్గరలో ఉన్న లోయలో ఉంది. ఆ రోజు రాత్రి ఆ గృహంలో రెండవ అంతస్తులో నా భార్య యోగమాయ, మా పదిహేను నెలల బాబు, నేను గదిలోని కలప మంచం పైన నిద్రిస్తున్నాము. ఆ రాత్రి రెండవ భాగంలో ఆ మంచం మీద నా తల దగ్గర భగవాన్ కూర్చునున్నారు. ఇది స్వప్నమే అయినా పగలు సూర్యుడిని చూసినంత స్పష్టంగా నేను చూస్తున్నాను. ఈనాటికి అది స్పష్టంగా నాకు జ్ఞాపకం ఉంది. భగవాన్ ప్రఖ్యాతిగాంచిన రూపము నా తల వద్ద ఉంది. కాళ్ళు వేలాడుతూ ఉన్నాయి. అరుణాచల శివ భగవాన్ శ్రీ రమణ మహర్షి అలా చాలాసేపు నా తల వద్ద నేను వారిని పూర్ణంగా ఆస్వాదించేందుకై అలానే ఉన్నారు. భగవాన్ అలా నా వైపు చూస్తున్నారు. నాలో ఆనందము పరమానందము నిండిపోయింది. భగవాన్ రూపం నుండి నా కళ్ళను తిప్పుకోలేకపోతున్నాను. అలా ఎంతకాలం గడిచిపోయిందో నాకు తెలియనే తెలీదు. కానీ మెలకువ వచ్చిన తర్వాత ఇక నిద్రపోలేకపోయాను. అలా మంచం మీదనే కూర్చుని ధ్యానం చేస్తూ ఉండిపోయాను. మరునాడు ఉదయము పగలంతా భగవాన్ నాకు కలలో ఇచ్చిన దర్శనం గురించే తలంచుతూ ఉన్నాను. నాకు భగవాన్ యొక్క ఆ మొదటి దర్శనము ఈ రోజుకు నా స్మృతిలో వెలుగుతున్న సూర్యునిలా గాఢంగా, ప్రత్యేకంగా, స్పష్టంగా నిలిచి ఉంది. ఆ స్వప్న దర్శన సమయంలో నేను భగవాన్ రూపాన్ని తల నుంచి పాదాల వరకు, పైనుంచి క్రిందకి, క్రింద నుండి పైకి తదేకంగా చూస్తూ ఉంటే నేను ఒక అయస్కాంతంలాగా భగవాన్ వైపు ఆకర్షింపబడ్డాను. భగవాన్ యొక్క మహిమాన్వితమైన అద్భుత రూపము, కౌపీనం చుట్టి ఉన్న నడుము, భుజంపై తువ్వాలు, నా వైపు చాచి ఉన్న చేతులు నన్ను మాటల్లో వర్ణించలేనంత తన్మయత్వంలో ముంచేశాయి. భగవాన్ యొక్క అరుణ కాంతితో మెరుస్తున్న దేహము నన్ను దివ్యానుగ్రహంతో స్నానం చేయించింది. ఇప్పటికి కూడా ఎప్పుడైనా సరే ఆ అరుదైన భగవాన్ దర్శనాన్ని నేను తలుచుకోగానే నాకు భగవాన్ సజీవంగా నా కోసం నిలుస్తారు. మంచం పైన నా తల వద్ద ఉన్నట్లే ఉంటుంది. నాకు వారి ఆశీర్వాదం లభించింది. భగవాన్ శ్రీరమణ మహర్షి దివ్యసాగరంలో ఈ పంచదార బొమ్మను ఆ కల లీనమై కరిగిపోయినట్లు చేసింది. ఆ క్షణం నుంచి కూడా నేను అంతకుముందు జీవించిన భగవతిలా లేను. పెన్సిల్వేనియాలో చెట్లు అడవుల మధ్య ఉన్న ఒక ప్రదేశంలో భగవాను నా జీవితాన్ని అందుకున్నారు. రమణ మార్గంలో నేను నిశ్చలమైపోయాను. భగవాన్ భౌతిక దేహంతో జీవించి ఉన్నప్పుడు చూడాలని నేను ప్రయత్నం చేసినప్పుడు నాకు అది వీలు పడనివ్వలేదు భగవాను.
కానీ భగవాను దేహాన్ని త్యజించిన తర్వాత భగవాన్ మహాసమాధి చెంది ఇప్పటికి నాలుగు సంవత్సరాల కంటే పైనే అయ్యింది. ఇప్పుడు నేను భగవాన్చే ఆశీర్వదించబడ్డాను. నన్ను తన భక్తునిగా, శిష్యునిగా చేసుకున్నారు. కాదు కాదు, తన సొంతవాడిగా చేసుకున్నారు. జనవరి ఆరు పంతొమ్మిది వందల అరవై ఆరు సద్గురు దైవము అరుణాచల శివ భగవాన్ శ్రీ రమణ మహర్షి అనుగ్రహం నా జీవితంలో సదా ఉంది. అనుగ్రహం గురించి నాకు తెలిసి ఉన్నా లేకపోయినా సరే భగవాన్ అనుగ్రహం సదా నా హృదయంలో నిండి ఉండేది. నేను దానిలో మునిగి ఉండేవాడిని. జనవరి ఐదు పంతొమ్మిది వందల అరవై ఆరు రాత్రి ఈస్ట్ సెకండ్ రోడ్డు, బ్రూకిలిన్, న్యూయార్క్లో మా అపార్ట్మెంట్ నివాస గదిలో ఒక అద్భుత సంఘటన జరిగింది. మహాసద్గురువు రమణులు అనంత కరుణతో నా తలపై తన కుడి చేతిని ఉంచి నాకు సాంప్రదాయ ఉపదేశ దీక్షను ఇచ్చారు. శ్వాసను, శబ్దాన్ని గమనిస్తూ హృదయంపై ధ్యానం చేయమని నాకు ఉపదేశించారు. ఆ బుధవారం రాత్రి భగవాన్ నాకు కల్లో దర్శనమిచ్చారు. నివాస గదిలో ఒక సోఫా పైన పండుకొని నేను నిద్రపోతున్నాను. నా తల దక్షిణం వైపుకుంది, కాళ్ళు ఉత్తరం వైపుకు చాచి ఉన్నాయి. ఆ రోజు రాత్రి మొదట కలలో దక్షిణం నుండి మౌని సాధు రావడం చూశాను. ఆయన రాసిన డేస్ ఆఫ్ గ్రేట్ పీస్ పుస్తకంలోని అతని ఫోటోలో ఉన్నట్లు అచ్చం అలాగనే ఉన్నారు. ఆయన్ని చూస్తే వదనంలో ఆనందం లేదు, ఏదో ఆందోళన చెందుతున్నట్లు కనిపించింది. ఇక ఆ దృశ్యం కనుమరుగయ్యింది. ఆయన రూపం రావడం పోవడం ఒక్క క్షణంలోనే జరిగింది. తర్వాత ఏం జరిగిందో నాకు తెలియదు. ఆ రాత్రి తర్వాత భగవాన్ నాకు స్వప్నంలో కనిపించారు. ఎత్తైన భగవాన్ రూపము నా దగ్గరికి వస్తూ ఉంది. నేను తల ఆంచి పడుకున్న సోఫా యొక్క ఆరం రెస్ట్ దగ్గరకు భగవాన్ వచ్చారు. నా తల దగ్గర కూర్చున్నారు. తన కుడి చేతిని నా శిరస్సు పైన ఉంచారు. కొంతసేపు అలాగే కూర్చునున్నారు. నా మాతృభాష అయిన హిందీలో భగవాన్ నాకు ఉపదేశం ఇచ్చారు. హృదయంలో నుంచి శబ్దం ఎక్కడ పుడుతుందో గమనించు. ఆ శబ్దము ఎక్కడి నుంచి ఉద్భవించిందో ఆ కేంద్రం పైన ధ్యానించు. ఇప్పటికీ భగవాన్ ఇచ్చిన ఈ ఉపదేశము నా చెవుల్లో, హృదయంలో ప్రతిధ్వనిస్తూనే ఉంటుంది. ఆ మహా సద్గురువు నన్ను హృదయంలోనికి చేరుస్తున్నట్లే ఉంటుంది. ఆ రోజు రాత్రి ఎన్ని గంటల సమయమో నాకు గుర్తులేదు, కానీ ఇప్పుడు నా కళ్ళ ముందు నా ఎదుట ఉన్నంత స్పష్టంగా ఆ స్వప్నం నాకు జ్ఞాపకం ఉంది. ఆ కల ఎంతసేపు ఉందో కూడా నాకు తెలియదు, ఎప్పుడు లేచానో కూడా తెలియదు. కానీ నాకు మెలకువ వచ్చిన తర్వాత కూడా నాకు కలలో ఇచ్చిన ఉపదేశం స్పష్టంగా, నిత్యనూతనంగా, తాజాగా ఉంది. సూటిగా వీక్షణము, స్పర్శ, వాక్కు ద్వారా నాకు ఉపదేశ దీక్షను ఇచ్చి ఆశీర్వదించినందులకు భగవాన్కు ఎన్నో కృతజ్ఞతలను తెలుపుకున్నాను. అత్యంత విశిష్టమైన బుధవారము అక్టోబర్ పదమూడు పంతొమ్మిది వందల యాభై నాలుగు రాత్రి మొట్టమొదటిసారిగా భగవాను శ్రీ రమణ మహర్షి నాకు స్వప్న దర్శనం ఇచ్చిన తర్వాత నాకు ఇదే జీవితంలో అద్భుత మహాసంఘటన. భగవాన్ను కలల్లో ఇంకా ఎన్నోసార్లు దర్శించుకున్నాను. ఒకసారి బీహారు భరౌని జంక్షన్ దగ్గరి మా గ్రామము సాహురిలో భగవాను నాకు కలలో కనిపించారు. మా ఇంటి దగ్గరలో ఒక ఆలయ ప్రాంగణంలో సీతారామ లక్ష్మణ హనుమాన్ను పూజించేవారు. అదే ఆలయంలో ఒక శివలింగము ఉండేది. దానికి మేము ఆరాధన చేసేవాళ్ళము. ఆ రోజుల్లో నేను ఆ శివలింగానికి నీటితో అభిషేకం చేసి అక్కడే కొంత సమయం భగవాన్ని ధ్యానం చేసేవాణ్ణి. ఒకరోజు రాత్రి ఒక కల వచ్చింది. ఆ కల భగవాను రమణ శివాలయంపై కప్పులో నుంచి దిగి వచ్చినట్లు చూశాను. భగవాన్ తిన్నగా ఆ శివలింగం మీదకు దిగి అందులో లీనమైపోయారు. దీంతో భగవాను శివుడు ఒకరే అనే నా విశ్వాసం బలపడింది. కొన్ని సంవత్సరాల ఈ కల కూడా నాకు అప్పటి అంత స్పష్టంగా ఉంది. ఈ అద్భుతమైన అనుభవం తాలూకు తేదీ సంవత్సరం నాకు గుర్తులేదు. అది పంతొమ్మిది వందల యాభై తొమ్మిది అయి ఉంటుంది. భగవాన్ రమణులు పరమేశ్వరుడే తప్ప వేరే కాదు అనే సత్యదర్శనము నాకు ఈ స్వప్నం కలిగించింది. గత పన్నెండు సంవత్సరాలుగా భగవాను నన్ను మెల్లమెల్లగా స్థిరంగా తన పాదాల చెంతకు లాక్కుంటున్నారు. ఇప్పుడు భగవాన్లో తన్మయమై మునిగి ఉండడం తప్ప ఇంకే కోరిక లేని సమయం వచ్చింది. నేను ఏమైనా కావాలనుకున్నా, జీవితం నాకు ఏ పని కల్పించినా సరే భగవాను పాదపద్మాలు మాత్రమే నా గమ్య లక్ష్యంగా ఉంది. భగవాన్ నన్ను తన శిష్యునిగా స్వీకరించారని తెలిపే ఎన్నో సంఘటనలు నా జీవితంలో జరిగాయి. నా మహా సద్గురువును, దైవాన్ని, అనుగ్రహ ప్రసాదకుడికి విధేయుడిగా విశ్వాసం గల శిష్యునిగా సేవించడం తప్ప నేను ఇంకేమీ చేయాలని కోరుకోవడం లేదు. భగవాన్ శ్రీ రమణ మహర్షి నా జీవితంలోనికి ప్రవేశించి పన్నెండు సంవత్సరాలు దాటింది. అప్పటి నుంచి భగవాన్ నన్ను నా చేయి పట్టుకుని నడిపిస్తున్నారు. ఈ సంవత్సరాలన్నీ కూడా నాకు అన్వేషణ సాధనతో ప్రయాణం అరుణాచల శిఖరం వైపు పురోగమనము జరిగింది. ఈ కాలంలో నాకు ఎక్కడా ఉద్యోగం దొరకలేదు. ఎలాంటి భద్రత లేక వరుసగా ఎన్నో ఆర్థిక కష్టాలను ఎదుర్కోవాల్సి వచ్చింది. ఇలాంటి పరిస్థితుల్లో మేము పూర్తిగా కనిపించకుండా పోయి ఉండేవారము. కానీ అరుణాచలనాథుడు భగవాన్ రమణులు తన అనంత దయతో మాపై తన దివ్యమైన అనుగ్రహాన్ని కురిపిస్తూ సదా ఆశీర్వదిస్తూ ఆర్థిక అభద్రత అనే కాల్చివేసే మంటల నుండి మమ్మల్ని కాపాడేవారు. ఈ మహా తపస్సు ద్వారా భగవాన్ మమ్ములను, మా జీవితాలను పునీతం కావించి భవిష్యత్తులో అరుణాచల్ని సేవించడం తప్ప ఇంకేమీ చేయాల్సిన అవసరం లేని స్థితిని మాకు కల్పించారు. నా హృదయంలో సదా కొలువు ఉండి నన్ను పరిపూర్ణతత్వమైన గమ్యం వైపు నడిపిస్తున్న భగవాన్ శ్రీరమణ మహర్షులకు నా అనంత ధన్యవాదాలు, సాష్టాంగ ప్రణామాలు. సర్వం శ్రీరమణ చరణారవిందార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు.